నీ తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకుల దేవుడను అని యాకోబుతో చెబుతా ఉన్నాడు. అంతేకాదు, ఈ దేశాన్ని, ఈ ప్రాంతాన్ని మరలా నీకు ఇస్తాను, మరలా నిన్ను ఇక్కడికి తీసుకొస్తా ఉన్నాను, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నిన్ను కాపాడుతాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. అంతేకాదు, ఇదిగో నేను నీకు తోడయ్యుండి, పదిహేను వచనంలో, ఇదిగో నేను నీకు తోడయ్యుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందును నిన్ను కాపాడుతూనని దేవుడు యాకోబుకి అభయమిస్తా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్ళినా గాని నేను నిన్ను కాపాడుతాను. అంతేకాదు, కాపాడటం మాత్రమే కాదు, ఇంకా ఏమని చెప్తా ఉన్నాడంటే నిన్ను విడువను, ఈ కార్యం నెరవేర్చేదాకా నిన్ను విడువను, నిన్ను ఎడబాయనని చెప్పినటువంటి గొప్ప దేవుడిగా మన దేవుడు ఉన్నాడు. అందుకనే నువ్వు ఒంటరిగా ఉన్నావేమో, నీవు బాధలో ఉన్నావేమో, నిన్నెవరు అర్థం చేసుకోలేదని అనుకుంటున్నారేమో, ఆ నాకెవరు లేరని అనుకుంటున్నారేమో. చాలా మంది ఈ రోజుల్లో ఆ ఏం చేస్తా ఉన్నారంటే, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరు, నా భర్తే నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా భార్యే నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా పిల్లలే నన్ను మరి అర్థం చేసుకోవట్లేదని అనేక మంది ఆ ఆత్మహత్య చేసుకునేటటువంటి వారు ఉన్నారు. అయితే అటువంటి ఒంటరి స్థితిలో తల్లిదండ్రులు వెళ్ళిపోరు, అన్న చంపేస్తాడు, నువ్వు చంపేస్తావు అన్ననే, అన్న నిన్ను చంపేస్తాడు తెలవదు కనుక నువ్వు వెళ్ళిపో హారాన్ దేశంలో, అక్కడ నువ్వు బ్రతుకు, నువ్వు ఇక్కడ ఉంటే నీకు మంచిది కాదు, మాకు మంచిది కాదు, ఆ ఎవరిని ఎవరు చంపుతారో మాకు తెలియదు కనుక నువ్వు వెళ్ళిపో అంటే ఆ వెళ్ళిపోయి ఆ ఏమి దిక్కుదే మరి తెలియనటువంటి పరిస్థితుల్లో ఆ రాత్రి పొద్దుగితే ఆ రాత్రి అక్కడ పడుకున్నటువంటి యాకోబుతో దేవుడు మాట్లాడాడు. దగ్గరగా దేవుని స్తోత్రం చెప్పండి. నాకెవ్వరు లేరని అనుకోకూడదు, నీతో కూడా ఉండేవాడు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు. నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండని నీతో చెప్పినటువంటి దేవుడు. Praise the lord, హల్లెలూయా. నిన్ను కాపాడువాడు కునుకడు, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు అని చెప్పినటువంటి దేవుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. చప్పట్లు దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
ఒంటరిగా ఉన్నానని అనుకుంటున్నావేమో, నిన్ను వెయ్యి మందిగా చేయగలడు. ఆ బలహీనంగా ఉన్నాను అనుకుంటున్నావేమో, నా కుటుంబం ఎన్నిక లేని కుటుంబం అనుకుంటున్నావేమో, నా ప్రజలు ఎన్నిక లేనటువంటి వారు అనుకుంటున్నారేమో, మాది స్థితి గొప్ప స్థితి కాదని అనుకుంటున్నారేమో, భేదవారని అనుకుంటున్నారేమో. అయితే దేవుడు చెప్తా ఉన్నాడు, నిన్ను బలమైన జనంగా చేయగలిగినటువంటి గొప్ప దేవుడుగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నారు. Praise the Lord. Hallelujah, hallelujah. నిన్ను విడువనని చెప్పాడు. యాకోబుని అక్కడ తీసుకుని వెళ్ళాడు. పన్నెండు మంది పిల్లల్ని ఇచ్చాడు. పన్నెండు గోత్రకర్తలుగా ఇశ్రాయేలీలను దేవుడు అభివృద్ధి చేసి ఉన్నతమైన స్థితిలో ఉంచినటువంటి దేవుడు. వారిలో ఒంటరి అయిన వాడు ఏమో ఎంతమంది అవుతాడు? వెయ్యి మంది అవుతాడు. వెయ్యి మంది పదివేల మంది అవుతారు, పది లక్షల మంది అవుతారు, పది కోట్ల మంది అవుతారు. ఇంకా రకరకాలుగా అనేక వందల కోట్లుగా దేవుడు ఆశీర్వదించగలిగినటువంటి గొప్ప దేవుడుగా మన దేవుడు ఉన్నాడని వాక్యం ద్వారా మనం చూస్తా ఉన్నాం. Praise the Lord. Hallelujah, hallelujah. అందుకనే నీ ఒంటరి స్థితిలో దేవుడు నిన్ను ఆదుకోగలిగినటువంటి దేవుడు. Praise the Lord. హల్లెలూయా. నిన్ను హెచ్చించగలిగినటువంటి దేవుడు, నిన్ను ఆదుకోగలిగినటువంటి దేవుడు. Praise the Lord. హల్లెలూయా. యోబు యథార్థవంతుడని, న్యాయవంతుడని, దేవుని యందు భయభక్తులు గలవాడని, చెడుతనాన్ని విసర్జించినటువంటి వాడని యోబును బట్టి మరి దేవుడు చెబితే, ఆ మరి లూసిఫర్ మరి పందెం వేస్తే యోబుకి శోధన వస్తే ఆ అందరు కొడుకులు కొడుకులు కూతుళ్ళు చనిపోతే భార్య కూడా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో ఇంకా నువ్వు యథార్థత వదలవా ఏంటి, అన్ని పోయిని ఆ దేవుణ్ణి దూషించి మరణము కమ్ము అని అంటే యోబు ఏ స్థితిలోకి వెళ్ళాడంటే బంధువులు కానీ, స్నేహితులు కానీ, భార్య కానీ అందరు దూరం నుండి చూస్తూ మాటల ద్వారా, సూటిపోటు మాటల ద్వారా అతన్ని హింసిస్తా ఉంటే యోబు దేవుని మీద ఆనుకుని యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునని దేవుని మీద ఆధారపడి ఆ దేవుని వైపు చూస్తూ బాధ అయినా శ్రమ అయినా అనుభవించాడు. అనుభవించిన తర్వాత శ్రమకాలం పూర్తయిన తర్వాత మరలా ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు డబల్ ఆశీర్వాదం పొందుకుని ఉన్నతమైన స్థితిలో ఆశీర్వదించబడ్డాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వారిలో ఒంటరి అయినటువంటి వాడు వెయ్యి మంది కాదు పదివేల మంది అవుతాడు. బలమైన బలహీనమైనటువంటి వాడు బలమైన జనం అవుతాడు. ఎవ్వరు అని మనం